Hello
అండి, అందరికీ నమస్తే. అందరూ బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. ఈ వీడియో తప్పకుండా పూర్తిగా చూడండి, నిజంగా చాలా బాగుంటుంది. అక్కడక్కడ చాలా బాగా నవ్వుతారు మీరు కూడా. సో ఈ వీడియో ఏంటి అంటే, ఈరోజైతే మా తమ్ముడు బర్త్డే అనమాట. దానికోసమని ఈరోజు నైట్ కేక్ కట్ చేద్దామనే ఉద్దేశంతో బెలూన్స్ అన్నీ ఊపి డెకరేట్ చేసి అంతా రెడీ చేద్దాం అనుకుంటున్నాం. మా తమ్ముడైతే ఇప్పుడు లేడనమాట, బయటికి వెళ్ళాడు. సో నేను, మా మరదలు, దాంతోపాటు మా ఇంటి వెనకాల ఉండే అబ్బాయి, మా తమ్ముడు అనమాట. సో ముగ్గురం కష్టపడి బెలూన్స్ అన్నీ ఊపుతున్నాం. దాంతోపాటు కేక్ కూడా తెచ్చామన్నమాట. సో మా తమ్ముడికి తెలియకుండా ఇవన్నీ చేసాము. హ్యాపీ బర్త్డే బెలూన్స్ ఉన్నాయి కదా, ఇవైతే ముందు నా బర్త్డే తెచ్చినవి అనమాట. సో అవైతే మొత్తం అట్లే పెట్టినాం కాబట్టి అవే ఉపయోగిస్తున్నాం. గాలి మొత్తం తీసేసినాం ముందు. సో వాటినే యూజ్ చేస్తున్నాం. ఇక ఈ బెలూన్స్ ఉన్నాయి, కలర్ కలర్ బెలూన్స్ అన్నీ కూడా. సో అవైతే ఇప్పుడు తెచ్చాం. సడన్గా అనుకున్నాం అనమాట, ఆన్లైన్లో పెట్టేద్దాము హ్యాపీ బర్త్డేకి సంబంధించి బెలూన్స్ కానీ అవన్నీ వస్తాయి కదా అనుకున్నాం, కానీ మర్చిపోయాము. ఇక దగ్గరలో వెళ్ళి షాపుకి అడిగితే ఇంకా బ్లాక్ బెలూన్స్ లేవన్నారు. అందుకే ఈ కలర్ బెలూన్స్ అన్నీ తెచ్చేసామన్నమాట. వీటినే మొత్తం ఊపి డెకరేట్ చేయాలనుకుంటున్నాం. సో చాలా కామెడీగా ఉంటుంది వీడియో. అక్కడక్కడ వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, నిజంగా చాలా బాగుంటుంది. ఈ కలర్ కలర్ బెలూన్స్ ఉన్నాయి కదా, ఒక కలర్ ఫోర్ ఫోర్ వచ్చాయన్నమాట. సో వీటిని అన్నిటిని ఊపి ఒక పక్క పెడుతుంటే కొన్ని పగిలిపోతున్నాయి. సో ఇంకా వీటికైతే డబుల్ ప్లాస్టర్ వేస్తే ఇంకేముంటాయో అనుకుంటూ ఊపుతున్నాం అనమాట. ఇంకా ఊపినప్పుడు పగిలిపోతూ ఉంటాయి కదా, అప్పుడైతే చాలా నవ్వాము.
ఏయ్, love darling. గబ్బు కదా ఇది.
अजय को ना बुला ले।
ఇక్కడ ఎందుకు నవ్వామంటే నేను కూడా బెలూన్ ఊపుతూ ఉన్నాను. సడన్గా ఆ బెలూన్ వెళ్ళి పడిపోయిందనమాట. గాలి ఊదకుండా అట్లా పోయి పడిపోవడంతో ఇంక అందరికీ నవ్వు వచ్చేసింది. సో ఇలా నవ్వుకుంటూ బెలూన్స్ అన్నీ ఊపేసామన్నమాట. నేను మా తమ్ముడు ఇద్దరు కూడా ఊపుతుంటే ఇంక మా మరదలు కడుతూ ఉంది. తను ఇంక ఊపలేకపోతుంటే సరేలే మేమిద్దరం ఊపుతాం నువ్వు కడతారా అని చెప్పామన్నమాట. ఇక హ్యాపీ బర్త్డే బెలూన్స్ ఉన్నాయి కదా, అవైతే వాటిని స్ట్రా వేసి ఊపాలంట. కానీ అది లేకపోతే ఇంకా పెన్ ఉంటుంది కదా, పెన్ రీఫులు, అది కట్ చేసేసి దాంతో ఊపేసాము. సో వీటిని అయితే ఇంకా ఫేస్తోనే గాలి ఊది చేయాలన్నమాట. అందుకనేసి వీటిని అయితే చాలా కష్టపడి ఊదాము. ఇంకా స్మెల్ కూడా వస్తున్నాయి ఎక్కడెక్కడ. సో ఎలాగో అలా మొత్తం బుడ్డలన్నింటినీ ఊపేసాము. సో మా తమ్ముడు బర్త్డే ఫస్ట్ టైం ఇట్లా చేస్తున్నాం. ముందు ఎప్పుడు మేము ఇట్లా డెకరేట్ చేసి చేసిందే లేదు. ఇక మా మరదలు పెళ్ళయింది కాబట్టి మా మరదలు కూడా చెప్పిందనమాట, అక్క ఇట్లా చేద్దామనేసి. నా బర్త్డే కూడా ఇలాగే వాళ్ళిద్దరూ కష్టపడి చేశారు. సో మా తమ్ముడు కూడా ఇప్పుడు లేడు కాబట్టి తన కోసం కూడా తన బర్త్డేకి ఇలాగే చేయాలనుకుంటున్నాం. కానీ అనుకున్నాము చాలా గ్రాండ్గా చేద్దామని, కానీ సడన్గా మర్చిపోయాం అనమాట. సో ఈరోజు రేపు బర్త్డే అంటే ఈరోజు ఆన్లైన్లో పెడితే ఎప్పుడు వస్తాయి చెప్పండి. అందుకనేసే ఇక ఉన్న దాంట్లో చేసేద్దామనేసి మొత్తం చూడండి బెలూన్స్ అన్నీ కూడా ఊపేసాము. ఇంక అన్నీ రెడీగా పెట్టేసామన్నమాట. ఇంక మొత్తం గోడకైతే డెకరేట్ చేయాలి. సో మా ఇంట్లో అయితే నా బర్త్డేకి చేశారు కదా, అక్కడే చేయాలన్నమాట గోడ దగ్గర. ఎందుకంటే గోడ ఇంకా ఎక్కువగా అంత స్పేస్ ఎక్కడా లేదు మా ఇంట్లో. సో దానికోసమని ఇంక అంతలో మా తమ్ముడు వచ్చేసారు. తను వచ్చి పడుకున్నారనమాట. పడుకున్న తర్వాత 11కి స్టార్ట్ చేసేసాము. ఇదైతే గోడకన్నీ అతికిస్తున్నాం అనమాట, మామూలు దారంతో కట్టకుండా. సో ఇవైతే డబుల్ ప్లాస్టర్ తెచ్చాము. ఇట్లా డబుల్ ప్లాస్టర్ తెస్తే నైస్గా ఉండే గోడకు బాగా అతుక్కుంటుంది కదా, అందుకనేసి. సో ఇవన్నీ ఇంకా అయితే డెకరేట్ చేసేస్తాం. ఎట్లుంటుంది ఏంటి అనేది చూడాలి. బెలూన్స్ ఉంటాయా ఉండవా అని అనిపిస్తుంది. చాలా పగిలిపోయాయి ఇప్పటికే, దాదాపు 5-6 పగిలిపోయాయి అనమాట. ఇంకా ఈ ఫస్ట్ అయితే హ్యాపీ బర్త్డే బెలూన్స్ అయితే పెట్టేస్తున్నాం. తర్వాత కలర్ బెలూన్స్ అనేది పెడుతున్నాం అనమాట. సో ముగ్గురం అయితే కష్టపడుతున్నాం. 11:30 అయిపోయింది, టకటక చేసేద్దాం అనేసి చేస్తున్నాం. సో అక్కడక్కడ చేసేటప్పుడు చాలా నవ్వామన్నమాట. వీడైతే చాలా నవ్విచ్చాడు మమ్మల్ని.
काम गर्छु।
అంటారు, ఇది సిజర్ అంటారు. దీన్ని చూడండి ఫ్రెండ్స్, నేను ఇట్లా కోస్తాను, ఇది ఇట్లా వస్తుంది. దీన్ని అతికిస్తాను ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, దీన్ని బుడ్డ అంటారు. దీన్ని ఇక్కడ మధ్యలో అది తీస్తారు.
ఇక కలర్ బెలూన్స్తో పాటు హ్యాపీ బర్త్డే బెలూన్స్ మొత్తం కూడా గోడకైతే డబుల్ ప్లాస్టర్తో అంటించేసామన్నమాట. ఇంకా కేక్ పెట్టడానికి మా ఇంట్లో టేబుల్ అయితే లేదు, దానికోసమని మా ఇంట్లో ఉన్న టేబుల్ మెట్ని టేబుల్గా పెట్టేద్దామనేసి క్లాత్ లాంటిది ఒకటి పర్చేస్తున్నాం చిన్నదిగా ఉంటే. దాని మీద ఇంకా 4 బెలూన్స్ అయితే మిగిలాయి అనమాట. ఇటు ఒకటి అటు ఒకటి పెట్టేద్దాము, అతికిచ్చేద్దాం అనేసి క్లాత్ వేసి దాని మీద ఈ బెలూన్స్ కూడా పెట్టేస్తున్నాం. సో తర్వాత కేక్ కూడా దీని మీద పెట్టేసామన్నమాట. నేను అంతలో కొంచెంసేపు బెలూన్తో ఆడుకున్నా వీళ్ళిద్దరు పని చేస్తూ ఉంటే.
బాలు ఎంచుంటా నాకు కొంచెం. నేను కాడసుకోకుండా రే.
టైం అయితే 11:40 అయిపోయిందనమాట. డెకరేషన్ కూడా పూర్తి చేసేసాం. మొత్తం బలూన్స్ పెట్టేయడం, తర్వాత కేక్ కూడా పెట్టేసాం. మొత్తం సర్దేస్తున్నాం అనమాట. కిందంతా మళ్ళీ ఫోటో బాగా రావాలి అనేసి మొత్తం పెట్టేసాము. ఫైనల్గా చూడండి ఇట్లయితే రెడీ చేసాం. ఎట్లా అనిపిస్తుంది? సో మాకున్నంతలో అయితే చేసామన్నమాట. హ్యాపీ బర్త్డేలో లాస్ట్ why ఉంటుంది కదా, అదైతే సరిపోలేదు, మీ బీరువా అడ్డం వచ్చిందనేసి అదైతే కింద పెట్టాం. సో అదైతే కనిపించదులే, మళ్ళీ మా తమ్ముడు నిలబడుకుంటారు కదా ఫోటో తీసినప్పుడు ఏం రాదులే అనేసి ఇంకైతే సైడ్ పెట్టేసి ఉన్న బెలూన్సే చూడండి చాలా పగిలిపోయాయి. సో ఉన్న బెలూన్స్ని అయితే చుట్టూ పెట్టేసి 4 బెలూన్స్ మిగిలాయి కదా, ఇట్లా టేబుల్ మెట్కి ఇటు ఒకటి అటు ఒకటి ఇక్కడ 4 దిక్కులు 4 పెట్టేసి కేక్ కూడా పెట్టేసామన్నమాట. సో ఫైనల్గా అయితే 12 అయిపోయింది. 12 అయిపోయింది అనేసి ఇంక మా తమ్ముడిని లేపాము. ఇక్కడ ఏం జరిగిందంటే సెలబ్రేషన్ లాంటిది ఒకటి పగలగొట్టాలి కదా, సో అదైతే రాలేదనమాట. ఎన్నిసార్లు ట్రై చేసామో, దాదాపు 3 సార్లు మా తమ్ముని లోపలికి పిలిచి మళ్ళీ బయటికి వెళ్ళు అది రాలేదనేసి బయటకు పంపాను. సో చాలా కామెడీగా అనిపించింది. సో ఎంత చేసినా అయితే పగలలేదనేసి ఇంకా మా తమ్ముడు అయితే ఇంట్లోకి వచ్చేసాడు. ఇంట్లోకి వచ్చిన తర్వాత మళ్ళీ పగలగొట్టాడనమాట వీడైతే.
రెడీ.
అబ్బా ఆసుకుంది.
రెడీ. ఏ దువ్వినారు జాతి. ఏ ప్రభు అప్పుడే అప్పుడే. రెడీ. లేట్.
ಏನಿಲ್ಲ.
ಅವು ಬಿಡ್ರಿ ಸೇವಾಯಿ ನೀನವ್ವ స్టార్ట్ కత్తుకో. డిక్చికు డిక్చికు డిక్చికు.
एक रव्वा सरप्राइज फील हो मामा।
सरप्राइज है वो सब।
देख वा, तनी काढूच मा वीडियो।
हाँ, रद्दले, रद्दले, तू जो, वो तो जो నందు. ही मजा
काढे, वीडियो काढे, काढ रो।
माते पर, माते पर मारुच पर। कल को ऑफ कर तो कोनी कभी वो क्लैरिटी का देखा था।
हाँ, पच्चो वो, ये मार मत है। अंदर आगा।
Happy
Happy birthday to you. Happy birthday to you. అబ్బుకోని లేవు.
లేవు.
Birthday to you. ఇక ఈ కేక్ ఇలా చేపించడం తర్వాత ఇక్కడ పేరు ఉంది కదా, సో అదంతా మా మరదల ప్లాన్ అనమాట. సో తనకి ఇష్టం వచ్చినట్లే చేసింది. సో చాలా బాగుంటుంది అనేసి నేనైతే నన్ను అడిగింది అనమాట, ఏం చేపిద్దాం అక్క, ఎలా చేపిద్దామని. నీ ఇష్టం అన్న, ఎందుకంటే కొత్తగా పెళ్ళయింది, ఫస్ట్ టైం కాబట్టి, ఫస్ట్ బర్త్డే కాబట్టి తనకి ఇష్టం వచ్చినట్లు పేరు పెట్టుకోమని చెప్పా. సో తనే మొత్తం రెడీ చేసిందనమాట. ఇంకా మా పిన్ని కూడా వచ్చింది, తనకు కూడా కేక్ తినిపించి నాకు తినిపించాడు, నేను తినిపించాను అనమాట. ఇంకా మా మరదలు, ఇంకా మా తమ్ముడు, ఇంకో అబ్బాయి ఉన్నాడు కదా, అందరం తినిపించుకున్నాం.
अरे भैया।
ఇక కేక్ తినిపించుకున్న తర్వాత నేనైతే గిఫ్ట్ తెచ్చాను అనమాట. మా తమ్ముడికి నేనైతే బట్టలు తెచ్చాను. సో అవైతే ఇచ్చాను కర్.
ఓపెన్ కర్, అబ్బా, ఓపెన్
బర్త్డే అని చెప్పి. సో ఓపెన్ చేయమని మా మరదలు చెప్తుంది ఒకవైపు, మళ్ళీ ఓపెన్ చేస్తానులే అనేసి పక్కన పెట్టేశారు. ఇక మా మరదలకైతే తినిపిస్తున్నాడు. తను ఏమంటుందంటే, రేపు మార్నింగ్ నాకు కేక్ డబ్బులు లేకపోతే పార్టీ ఇవ్వు అని చెప్తుంది.
Thank you.
Party, party देने का तो केक पीस आता।
బలా.
बोलो।
నందు, గచ్చు.
खबर भी तार बर्थडे में गसे कोनती हम। मोटस घाल वास्को दी केजी।
खराब है, खराब है मस्त।
बे, मार काट बे।
ఇక్కడ మా మరదలు ఏం చేసిందంటే, మా తమ్ముడికి తినిపించి తనకు పూసి వచ్చేసిన తర్వాత కొంచెం కేక్ తెచ్చి నేను వీడియో తీస్తున్నాను అనమాట. సడన్గా నాకు కూడా చూడండి మొత్తం ఎట్లా పూసేసిందో ఫేస్కి. సో అక్క ఉండు, నీ బర్త్డే కూడా పూయలేదు మేము, వద్దు అనేసి నైట్. సో ఇప్పుడు కూడా పూపించకపోతే ఎలా అనేసి మొత్తం నాకైతే పూసేసింది.
Okay, এটা ऊपर ऊपर এটা। That see friends, that's gold ring.
मालूम छे रे हमनो ना। प्रपोज करनो अब तो ना।
माल काढ बे। फिट ఏంటి?
తమ్ముడికి మా మరదలు అయితే గిఫ్ట్ తెచ్చింది. సో గోల్డ్ రింగ్ తెచ్చిందనమాట. సో చూడండి ఎంత బాగుందో, సర్ప్రైజ్గా తెచ్చింది.
చూడండి ఫ్రెండ్స్, బంగారం తెచ్చి నేను సర్ప్రైజ్ అయిపోయాను.
अब भाई लता ओपन कर।
टोकड़ा दला लूले हाथ వచ్చదే ఉంచ వద్దలే నుందు.
भाई तू जो भी मैं वीडियो काढू।
बे, हम काढा चदा।
तू जो भी होता।
కాడుగా.
एक रवा हास मामा, एक्सप्रेशन से छे मामा।
చూడండి ప్యాంటు. చూడండి ఫ్రెండ్స్, షర్టు.
సరిపోతుందనే తెచ్చినాను. అది కలర్ లేవు కదా, ఎప్పుడు వేసుకోలేదని. ఎలా ఉంది రసి?
బాగుంది. సర్ప్రైజ్ అయిపోయాడు.
ఇక మా తమ్ముడికి అయితే మా మరదలు గోల్డ్ రింగ్ ఇచ్చింది. నేనైతే బట్టలు ఇచ్చానమాట. తనకి ఏ కలర్ లేవు ముందు అలాంటివి, అందుకనేసి అవి తెచ్చిచ్చాను. సో కొంచెం కామెడీగా మాట్లాడాడు, సర్ప్రైజ్ అయ్యాను అనేసి అన్నాడు. సో ఫైనల్గా మొత్తం కేక్ కటింగ్ అంతా అయిపోయిన తర్వాత ఇంకా ఫోటోలు అయితే తీసుకున్నాం ఇంట్లోనే. సో సరిగా రాలేదు కానీ ఫోటో గుర్తుకుంటుంది కదా అనేసి నలుగురు కలిసి తీసుకున్నాం అనమాట. ఇటు సైడ్ ఒక ఫోటో, అటు సైడ్ లైటింగ్ ఒక ఫోటో అయితే తీసుకున్నాం. సో ఈ విధంగా అయితే నా తమ్ముడి బర్త్డే అయితే చాలా కామెడీగా చాలా నవ్వుతూ అయితే జరిపించేసామన్నమాట. సో మార్నింగ్ అయితే బట్టలు వేసుకోరా నీళ్ళు పోసుకున్న తర్వాత అని చెప్పాను. సో చూడండి సెలబ్రేషన్స్ అయితే ఇట్లా చేసామన్నమాట. సో చాలా హ్యాపీగా ఫీల్ అయ్యా మా తమ్ముడు బర్త్డే ఫస్ట్ టైం ఇట్లా చేసామనేసి. సో ముగ్గురం కలిసి 12 వరకు మేల్కొని మొత్తం డెకరేట్ చేసి అయితే బర్త్డే అయితే సెలబ్రేట్ చేసాం. సో మా తమ్ముడు బర్త్డేకి మీరు కూడా ఖచ్చితంగా విష్ చేయండి. తను కూడా హ్యాపీగా ఉండాలి, లైఫ్ లాంగ్ పెళ్ళయింది కదా, సో పిల్ల పాపలతో హ్యాపీగా ఉండాలని, ఇలాంటి బర్త్డేస్ ఎన్నో జరుపుకోవాలని మీరు కూడా మా తమ్ముడికి ఆశీర్వాదాలు అందించాలని కోరుకుంటున్నా. ఇక్కడ ఏం జరిగిందంటే మా మరదలు మా తమ్ముడికి రింగ్ పెట్టింది కదా, అప్పుడు ఫోటో తీయలేదు, మళ్ళీ ఒకసారి పట్టుకో తీద్దామని చెప్పాను అనమాట. ఇంకా తనైతే కామెడీగా నవ్వాడు. సో అదైతే చాలా నవ్వు వచ్చేసింది. ఇంకా ఇవైతే ఫోటోలు అనమాట అన్నీ కూడా. సో ఈ విధంగా అయితే బర్త్డే జరిగింది. Thank you ఇప్పటివరకు వీడియో.